భాషలు వేరైతేనేమోయ్ ద్వేషము లేకుంటే చాలు, వేషము ఏదైతేనేమోయ్ మోసము లేకుంటే చాలు. చదువులు వేరైతేనేమోయ్ సత్యము ఒకటైతే చాలు, పదవులు ఏవైతేనేమోయ్ వైరము లేకుంటే చాలు. భాషలు వేరైతేనేమోయ్ ద్వేషము లేకుంటే చాలు, వేషము ఏదైతేనేమోయ్ మోసము లేకుంటే చాలు. జాతులు వేరైతేనేమోయ్ నీతి ఒక్కటే చాలు, జాతులు వేరైతేనేమోయ్ నీతి ఒక్కటే చాలు, మతములు వేరైతేనేమోయ్ మమతలు ఒకటైతే చాలు. భాషలు వేరైతేనేమోయ్ దేశము లేకుంటే చాలు, భాషలు వేరైతేనేమోయ్ ద్వేషము లేకుంటే చాలు, వేషము ఏదైతేనేమోయ్ మోసము లేకుంటే చాలు. కులములు వేరైతేనేమోయ్ కలతలు లేకుంటే చాలు, కులములు వేరైతేనేమోయ్ కలతలు లేకుంటే చాలు, మనుషులు వేరైతేనేమోయ్ మనసులు ఒకటైతే చాలు. భాషలు వేరైతేనేమోయ్ ద్వేషము లేకుంటే చాలు, వేషము ఏదైతేనేమోయ్ మోసము లేకుంటే చాలు. భాషలు వేరైతేనేమోయ్ ద్వేషము లేకుంటే చాలు, వేషము ఏదైతేనేమోయ్ మోసము లేకుంటే చాలు. చదువులు వేరైతేనేమోయ్ సత్యము ఒకటైతే చాలు, పదవులు ఏవైతేనేమోయ్ వైరము లేకుంటే చాలు. భాషలు వేరైతేనేమోయ్ ద్వేషము లేకుంటే చాలు, వేషము ఏదైతేనేమోయ్ మోసము లేకుంటే చాలు. జాతులు వేరైతేనేమోయ్ నీతి ఒక్కటే చాలు, జాతులు వేరైతేనేమోయ్ నీతి ఒక్కటే చాలు, మతములు వేరైతేనేమోయ్ మమతలు ఒకటైతే చాలు. భాషలు వేరైతేనేమోయ్ దేశము లేకుంటే చాలు, భాషలు వేరైతేనేమోయ్ ద్వేషము లేకుంటే చాలు, వేషము ఏదైతేనేమోయ్ మోసము లేకుంటే చాలు. కులములు వేరైతేనేమోయ్ కలతలు లేకుంటే చాలు, కులములు వేరైతేనేమోయ్ కలతలు లేకుంటే చాలు, మనుషులు వేరైతేనేమోయ్ మనసులు ఒకటైతే చాలు. భాషలు వేరైతేనేమోయ్ ద్వేషము లేకుంటే చాలు, వేషము ఏదైతేనేమోయ్ మోసము లేకుంటే చాలు.